బొ గురకలు గురకలు అంటే అయ్యి వచ్చిన దాకా అలానే ఉంచుతారనమాట.
గురకలు.
బల్లకట్టు ఎక్కడానికి ఇట్లా కారు, చేపలు తీసుకొని వెళ్తున్నాం. టిక్కెట్ చీకటి పడిపోయిందండి.
హాయ్ గాయ్స్.
బల్లకట్టు కాడికి వచ్చాం. మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాలంటే పడవ మీద లేకపోతే బల్లకట్టు. ఈ మధ్యలో కృష్ణా నది ఉండిద్ది. కంపల్సరీగా ఇది దాటాలి కాబట్టి పడవ లేకపోతే బల్లకట్టు. కాకపోతే పడవ ఈరోజు ఆపేశారంట, అందుకోసమే బల్లకట్టుకు అయితే వచ్చాము. బల్లకట్టు అయితే బాగా లేట్ అయిపోద్దండి, ఎందుకంటే వెహికల్స్ ఎక్కువ ఉంటేనే బల్లకట్టు స్టార్ట్ అయితే ఒక గంట ఇక్కడ కూర్చోవాలి. అదే పడవ అయితే రెండు మూడు బళ్ళు ఉన్నా జనం ఉన్నా కూడా వెంటనే వేసేస్తారు. కాకపోతే బల్లకట్టు చెప్పే కదా, లారీ, కారు, ఎక్కువ బైక్స్ అటువంటివి ఉంటేనే స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఆ దారి నుంచి బల్లకట్టు వస్తుంది, చూస్తున్నారు కదా మీరు, అదేనమాట. ఇప్పుడైతే ఒక పెద్ద లారీ ఉంది, అందుకోసమే ఆ దారి నుంచి వస్తుందన్నమాట. బల్లకట్టు వస్తుంది చూడండి, లారీ, కారు, రెండు మూడు బైక్స్ ఉండట్టున్నాయి. ఇంక ఇటువైపు అయితే బైక్సే ఉన్నాయి, కారు లేదు, లారీ లేదు. అందుకోసం ఏమన్నా పెద్ద వెహికల్స్ వచ్చిందాకా అలానే ఉంచుతారనమాట. చేపలు పడుతున్నారు వీళ్ళంతా. మాస్టర్ ఎవరో ఫ్రెండ్స్ వస్తే మాట్లాడుతున్నారు. ఇక్కడ కూర్చోటానికి కూడా ఏ ప్లేస్ ఉండదు. కాస్త పడవకల్లు అయితే ఇసుకన్నా ఉండిద్ది. బల్లకట్టుకల్లి ఫెసిలిటీలు కూడా అస్సలు ఉండవండి. ఎవరన్నా వచ్చినా కూడా, అంటే ఇప్పుడు ఇది సాయంత్రం టైం కాబట్టి ఓకే, మధ్యాహ్నం అట్లా వస్తే ఎండే ఉండిద్ది అనమాట. చూడండి బల్లకట్టు, కొత్తగా ఎవరన్నా చూసే వాళ్ళకైతే కొంచెం వింతగా ఉంటుంది. మేము ఎప్పుడు ఎక్కే వాళ్ళకి కాబట్టి ఏమనిపించదు. లారీ అలాగే బైక్స్ ఇవన్నీ ఎలా ఎక్కిస్తారు అని అనుకుంటారు చాలామంది. రెండు మూడు లారీలు, ఒక ఐదారు కార్లు, ఒక యాభై బైకుల వరకు పడతాయండి. వెళ్దాం, ఇక బయటకు వచ్చేస్తే
డాడీని
ఉమ్.
బల్లకట్టు ఎక్కడానికి ఇట్లా కారు, ఐదారు కార్లు, రెండు మూడు లారీలు, చాలా వెహికల్స్ వచ్చినా కూడా ఇక్కడ చాలా ప్లేస్ ఉండిద్ది. కాకపోతే బల్లకట్టుకి వన్ అవర్ అలా పట్టిద్ది అనమాట. ఎందుకంటే వాటర్లో ఇటువైపు నుంచి అటు లాస్ట్ వైపుకి వెళ్ళాలి, అందుకని లేట్ అయిపోద్ది. పడవ రూట్ అయితే అటువైపు అండి, మీరు చాలా వీడియోస్లో చూశారు. కాకపోతే పడవ ఇటు నుంచి అటు స్ట్రైట్గా వెళ్ళిపోయింది కాబట్టి ఐదారు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. బల్లకట్టు అంటే ఇట్లా వాటర్లో అటు లాస్ట్కి మీరు ఆ లాస్ట్లో కొండ చూస్తున్నారు కదా, అటువైపు వెళ్ళాలి. అందుకోసం వాటర్లో మనకు ఒక ఇరవై నిమిషాలు అయితే టైం పట్టిద్ది. ఇవన్నీ చేపల పడవలు, మనుషులు అస్సలు ఎక్కరనమాట. అలాగని చేపలు ఎప్పుడు పడితే అప్పుడు దొరకవండి ఇక్కడ, ఎర్లీ మార్నింగ్ వస్తేనే ఉంటాయి.
ఇప్పుడు చేపల వేటకా? Okay okay okay
ఏం కాదులేమ్మా, సరదాగా వెళ్దాం.
okay okay.
కూర చేపలు రేపు ఆదివారం.
చాలా కష్టం.
ఇంక ఇంజిన్ ఉండదుగా పడవకి, ఇంకా అలా అనుకుంటే వెళ్ళిపోవటమేనా?
ఆహా, అలా అనుకుంటా వెళ్ళిపోయాను. అంటే ఉంటది, ఇదిగో దీనికి ఉంది చూడండి, అలా సెట్ చేసుకుంటే ఉంటుంది. దానికైతే లేదు ప్రజెంట్.
దానికి లేదు,
జస్ట్ అలా హ్యాండ్ మూవ్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడం.
వాళ్ళకి ఈతొచ్చు కాబట్టి ఇబ్బంది ఉండదు. ఆ పడవలు ఇప్పుడు లోపలికి వెళ్ళిపోతున్నాయి. వలలేసి అలా ఉంచేసి మార్నింగ్ వచ్చి చూసుకుంటారంట చేపలు. రేపు అందులో సండే కదా.
ఒకటేనా?
చిన్నది ఒకటి గొరకలు ఇంత చిత్ర
ఏంటిది ఆ చేప పేరేంటి?
చిత్రాయి. చిత్రాయి బాగుంటది.
బాగుంటాయి, అన్నీ బతికే ఉన్నాయి.
భలే <laughs> ఉన్నాయి, బతికే ఉన్నాయి. వాటర్లో అలా ఉంచేస్తారా?
బొచ్చులు ఉన్నాయి,
ఏంటి ఇందాక పేరు?
చిత్రాయిలు, బొచ్చలు, గురకలు
కాదు, ఇంకో పేరు. బొ గురకలు. గురకలు అంటే అయ్యి
ఇవి గొరక, ఇవి ఇప్పుడు అవే గెంతుతున్నాయి బొచ్చులు.
అయ్యే టేస్ట్ ఉంటాయి.
ఒక్కటే ఉంది ఒకటి.
బొచ్చులు అండి, బొచ్చు పిల్లలు ఇవి, బొచ్చులు ఇవి, గొరకలు. ఈ ఇంటికి చేసుకున్నాం, బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి.
ఇంటికి బాగానే ఉంటాయి కానీ మాకు చే మాకు చేయటం రాదు.
ఏం లేదు,
గొరకలు వద్దా?
బతికే ఉన్నాయి కదా అన్నీ.
కవర్ కా చాలా బాగుంటది, ఒకసారి తీసుకొని వెళ్ళండి.
గురకలు మీ మీ మీకు చేయటం వస్తుందిలే కానీ మా వాళ్ళకి మీరు చెప్పేది చేయటం రాదుగా.
మొత్తం తీసుకోండి.
చేయటం రావు.
మొత్తం తీసేసుకుంటే ఏమీ లేవుగా,
మొత్తం తీసుకోండి, మళ్ళీ ఎన్ని కూడా మేమేం చేస్తాం.
ఎంత? సరేలే, ఎంత
ఇంకేం మా
అన్నీ
ఎంత అవుతాయి?
ఇచ్చేదిరా కవర్
బతుకున్నవి ఎక్కడ
సర్లే,
మోయ్.
దొరుకుతావండి?
ఎంత అవుతాయి?
మొత్తం రెండు వందల యాభై అండి.
ఏది ఆ చిన్న మేము అవి తినే కాదు, మీరు మొత్తం తీసుకోవాలంటే నేను ఇస్తానంటున్నది.
సరే కానీ ఇంకెందుకు
సరే కానీ
వన్ ఫిఫ్టీయా?
వచ్చిన బేరం ఎందుకు బాగొట్టడం.
ఎందుకు ఇది
వచ్చేది కాదులే, నేను ముందు చేసా. ఇప్పుడు బెల్లంకొండ రూపాయలు.
ఏది చిత్రాయి చూపించు. ఓ నువ్వు పట్టుకో మాకు.
బతుకుంది
గుచ్చుకుంటాయి, ముళ్ళు ఉన్నాయి. గొరకలు ఫ్రై చేసుకోండి,
చేపలు తిరగలేదు, బాగున్నాయి.
గురకలు
చూడు అసలు
గొరకలు ఫ్రై
ఇగో అయ్యేం
ఫ్రెష్గా
చేసుకోండి, పులుసు
కూరకాయ
ఇప్పుడేగా పట్టింది.
పెట్టుకున్న బాబాయ్.
అది, అందుకని
ఫ్రెష్ చేపలు, ఫ్రెష్
ఫ్రెష్కే
మనీ జాగ్రత్తగా తీయి, కంగారు పడక,
చేపలను ముళ్ళు గుచ్చుకుంటాయమ్మ, జాగ్రత్త.
చాలా దారుణంగా గుచ్చిపోతున్నాయి.
మళ్ళా
అంటే.
నూట యాభై రూపాయలు చేస్తాయి.
ఏ పాపం ఏంది
ఏయ్ ఉన్నాయా?
ఇంకెక్కువ చేసుద్దండి.
ఎక్కువ చేసి
వాళ్ళగా ఉంది
కానీ
రీజనబుల్గా ఇచ్చారు.
మరి ఇక్కడ కవర్లే
కవర్లు ఏడ నుంచి వస్తాయి మీ దగ్గర? నాకు ఇవి ఉంటే గొప్ప.
యాభై లేదు.
కొంత తెచ్చే వాడు ఉండకట్టు.
అల్లెమ్మ అదే ఇంకా
ఇప్పుడు అన్నీ కలిపి ఒకేసారి వండేవచ్చా
ఆ, అన్నీ
అన్నీ
పులుసు?
వండేసుకోవచ్చు. ఆ, పులుసు ఫ్రై మీ
వండేసుకోవచ్చు, అన్నీ కలిపి పులుసు
వండుకోవచ్చు, ఏప్పుడు
ఇష్టం.
పెట్టడమే.
ఫ్రై చేసుకోవచ్చు.
ఫ్రై చేసుకోవచ్చు, ఎగిరి పెట్టుకోవచ్చు.
కాకపోతే వాళ్ళు చేసినట్టు మీ వాళ్ళు చేయలేరు, కానీ వాళ్ళు బాగా కుదురుతాయి. అది రోజు వండుకునే వాళ్ళుగా.
ఇప్పుడు వాళ్ళు చేపలు పట్టడానికే వెళ్ళేది.
నిన్న నిన్న చేపలు మటుకే నిన్నటి మాత్రం నెంబర్ వన్ చేపలు కదా.
అవును బాబా,
డబ్బాలన్నీ ఏంటి డబ్బాలతో పడుతున్నారు ఎలా?
తీసుకో. ఆ, దీంతోనేనమ్మా వాళ్ళేసి పట్టడమే.
డబ్బాలోకి వస్తాయా చేపలు?
విసిరేస్తాం అమ్మా,
లేదు, తాడు
తాడు కట్టి
తాడు కట్టేస్తుంటాం.
తాడు ఉంటదిగా డబ్బాకి, తాలు తాడు ఉంటది కదా గ్యాలాలు,
వాటిని గాలాలు ఇంకా గాలాలు అంటారు.
అవునా? ఆ డబ్బా వల్ల ఉపయోగం ఏంటి? చేపలు దానికి ఎలా?
అక్కడ పెడతాం కదండి, సౌండ్ వచ్చుద్ది పట్టిందా లేదా అనేది.
ఆహా ఆహా అదే సంగతి.
ఆ, అంతే.
ఇంతకుముందేమో.
చేపలు తీసుకొని వెళ్తున్నాం. బల్లకట్టు ఎప్పుడన్నా స్టార్ట్ అయిద్దో లేదో. పెద్ద వెహికల్స్ అయితే ఏమీ లేవు, బైక్సే ఉన్నాయి. ఒక ఐదారు ఉన్నట్టున్నాయి. చీకటి పడుతుంది, లైట్లు కూడా వేశారు షాప్లో. చిన్న షాప్ ఉండిద్దిలేండి, వాటర్ బాటిల్స్ అటువంటివి. చేపలు అయితే భలే తక్కువ రేటుకి వచ్చినాయి. చూశారు కదా, ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టిచ్చారనమాట. బయట నుంచి చూస్తే చాలా చిన్నదానిలాగా ఉండిద్ది బల్లగొడ్డు. చూసారా ఎంత పొడవు, అట్లా లాస్ట్ నుంచి ఇది మొత్తం బల్లకట్టే ఇలా ఉండిద్ది. అందుకోసం ఎన్ని వెహికల్స్ అయినా పడతాయి అనమాట. రెండు మూడు లారీలు, ఐదారు కార్లు, యాభై బైకుల వరకు పడతాయి. స్టార్ట్ అయింది బల్లకట్టు. బల్లకట్టు స్టార్ట్ అయిపోయింది. ఆయన చూడండి, ఇప్పుడు స్టార్ట్ అయిన తర్వాత పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. టిక్కెట్ బండికైతే హండ్రెడ్, నార్మల్ మనిషికి ఫిఫ్టీ రూపీస్ అనమాట. అంటే బండి మీద ఇద్దరుంటే వంద రూపాయలు ఎక్స్ట్రా, ఒక మనిషి ఉన్నా కూడా ఫిఫ్టీ రూపీస్ అనమాట. లారీకి అయితే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఉండిద్ది, కార్కి అయితే వన్ ఫిఫ్టీ. చూడండి బల్లకట్టు తిరుగుతుందనమాట వాటర్లోకి.
ఇలా చించి ఇచ్చేస్తారు. చూసారు కదా, ఒడ్డు అటువైపు అట్నుంచి చిన్నగా ఇలా తిరిగిందనమాట. ఇప్పుడే ఒడ్డు చూసారు కదా, ఇందాక అటువైపు ఉంది బల్లకట్టు స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఇలా వాటర్లోకి వచ్చింది. ఇట్లా వాటర్లోంచి అటు లాస్ట్కి వెళ్ళిపోవాలి. అటువైపు నుంచి చూసారా బల్లకట్టు మొత్తం ఇలా తిరిగి ఇప్పుడు వాటర్లోంచి ఆ కనిపించే ఆ కొండ దగ్గరికి వెళ్ళిద్ది.
ఇందాక మనం రావాలనుకున్న టెంపుల్ ఇంత దూరం ఉంది, అటు నుంచి అట్ట వస్తాం కదా.
అవును, చాలా దూరం ఉంది. మనం అక్కడ స్టార్ట్ అయ్యాం చూసారా, బల్లకట్టు ఎంత దూరం వచ్చిందో ఇప్పటికి. ఇట్లా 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 అటు కొండ దగ్గరికి వెళ్ళిద్ది. వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. కొండ మీద చూసారు కదా. కాకపోతే రావటానికి ఫెసిలిటీలు ఉండవు, రోడ్డు అస్సలు బాగోదు, మట్టి రోడ్డు అనమాట. నడిచి అయితే ఇంకా చాలా కష్టం. బైక్ ఉంటే అట్లయినా కూడా ఒక గంట పట్టొచ్చు. రావణపేట నుంచి ఒక గంట పట్టిద్ది, రోడ్డు అస్సలు బాగోదు. కాకపోతే మొన్న పుష్కరాల టైం నుంచి ఇట్లా నది పక్కన ఉన్న టెంపుల్స్ బాగా ఫేమస్ అయినాయి కదా, అప్పటి నుంచి జనం వస్తున్నారు. మనం అక్కడ స్టార్ట్ అయ్యాము ఆ లైటింగ్ కాడ చూడండి, చాలా దూరం వచ్చేసాము. ఆ కనిపించే దారి దగ్గరికి వెళ్ళాలి. అక్కడ కొండ మీద కూడా ఒక టెంపుల్ ఉంది చూడండి. ఇక్కడికైతే జనం అస్సలు ఎవరు వెళ్ళరు. బాగా చీకటి పడిపోయింది, లైటింగ్ అయితే అస్సలు లేదు. చీకటి పడిపోయిందండి, లైటింగ్ లేదు. మనం ఆ కనిపించే లైట్ దగ్గర స్టార్ట్ అయ్యాము. అక్కడి నుంచి ఇంత దూరం వచ్చిందనమాట బల్లకట్టు. చల్లటి గాలి, చాలా బాగుంటది. అంటే కొత్తగా వచ్చే వాళ్ళకి బాగుంటది. మేము ఎప్పుడూ వస్తూనే ఉంటాం కాబట్టి మాకైతే వింత ఏమి ఉండదు. బల్లకట్టు అటువైపు వెళ్ళాలి. కార్లు చూసారా చాలా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ కొంతమంది జనం ఉన్నారంట, వీళ్ళని ఎక్కించుకోవటానికి ఇటువైపు వచ్చింది బల్లకట్టు.
లైట్ లైట్ వేస్తే కెమెరా
కూడా నువ్వు జారిపోతుంది స్వీటీ.
బాలు ఫిష్ చూద్దురా. బల్లకట్టు దిగి ఇంటికి వచ్చేపాటికి సెవెన్ థర్టీ అయితే అయిపోయింది. బల్లకట్టులో ఉన్నప్పుడే చీకటి అయితే పడిపోయింది, మీరు చూశారు కదా. అక్కడి నుంచి రోడ్డు అయితే అస్సలు బాగోదు. ఒక ఐదారు కిలోమీటర్లు మట్టి రోడ్డు ఉండిద్ది అనమాట. అందుకోసమే చాలా చిన్నగా వచ్చాము. మేము వచ్చేపాటికి మా చెల్లి వాళ్ళు వచ్చేసారండి. మా చెల్లిని మీరు చూస్తున్నారు కదా వీడియోస్లో, చాలా వీడియోస్లో చూసే ఉంటారు. అరిసెల పిండి అయితే పట్టించి రెడీగా ఉంచారు. తర్వాత అరిసెలు అయితే చేసాము అందరం కలిసి. అందరం భోజనాలు చేసి తర్వాత స్టార్ట్ చేసాము. పిల్లలందరూ భోజనాలు చేసి నిద్రపోయారు. అరిసెలు స్టార్ట్ చేసేపాటికి టెన్ అయితే దాటింది. చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా పిండి వంటలు చేసేటప్పుడు మీకు వీడియోస్ చూపించా కదా, బయట పొయ్యి పెడతారని అక్కడ కూర్చొని చేసామన్నమాట. ఊరి నుంచి మేము వచ్చేపాటికే అమ్మ వాళ్ళు మిఠాయి చేశారు. మా వదిన అమ్మ కలిసి కారపూస కూడా చేశారు. ఇంక మేము వచ్చిన తర్వాత అరిసెలు చేసామన్నమాట. ఇంకా చెక్కలు అయితే చెయ్యాలి. చాలా సందడిగా ఉందండి సంక్రాంతి పండగ పల్లెటూరులో, చాలా బాగుండిద్ది. అరిసెల పిండి అంతకుముందు అయితే రోట్లో దంచేవాళ్ళు, మీకు తెలుసు కదా, పెద్ద రోళ్ళు ఉండేవి. ఇప్పుడైతే ఇంకా మిల్లులోనే పట్టిస్తారు. క్రోసూరు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, అందుకూరులోనే ఉన్నాయి. పిండి వంటలు చేసుకోవటం చాలా సులువైపోయిందండి. అంతకుముందు పండగ వస్తే పిండ్లు కొట్టుకోవటం ఇంకా చాలా పని ఉండేది. ఇప్పుడు కొంచెం ఈ మిల్లులు వచ్చిన కాడి నుంచి సింపుల్గా అయిపోయింది. పాకం అయితే మా అన్నయ్య చూసి పిండి వేస్తుంటే కలిపాడండి. తర్వాత అయితే ఇంకెళ్ళిపోయిండు. అరిసెలు నేను వత్తాను. మా చెల్లి, మా వదిన, మా అమ్మ, నేను నలుగురం కలిసి అరిసెలు అయితే ప్రిపేర్ చేసాము. చాలా టేస్టీగా వచ్చినాయి. కలర్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా. కొంచెం ముదురు పాకం తీసి మంచిగా నెయ్యి కూడా వేసామండి. అంటే మొత్తం నెయ్యి అయితే కాదు, కొంచెం నెయ్యి కొంచెం నూనెతో చేసాము. నువ్వులు కూడా వేసి నెయ్యి కూడా వేసాము. చాలా టేస్ట్గా ఉన్న ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.